హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి పుల్కా అండి. వాటికి ఏమేం కావాలో చూద్దాం. చపాతీ పిండి ముందుగానే కలిపి పెట్టుకున్నానండి మెత్తగా. ఈ చపాతీలు చేసి పెట్టుకుందాం. ఇట్లా చిన్న ఉండ చుట్టుకొని, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో చేసుకుందామండి. మరీ పలసగా చేయొద్దు, మరీ మందంగా చేయొద్దు. ఇలా చపాతీలన్నీ చేసి పెట్టుకుందామండి. ఈ సైజు సరిపోతాయి. ఇలా అన్నీ చేసి పెట్టుకుందామండి. ఈ సైజు సరిపోతాయి. చపాతీలన్నీ చేసి పెట్టుకుందాం. చపాతీలన్నీ ఇలా చిన్నగా చేసి పెట్టానండి. వీటిని కాలుద్దాం పుల్కాలు. పెను బాగా కాలాలండి పుల్కాలకి. బాగా కాలాక దీని మీద వేసుకొని ఒక పక్క లైట్గా కాల్చుకోవాలండి. అలా కాలితే సరిపోద్ది. ఆ పక్కన బాగా కాలాలి. ఒక పక్క లైట్గా, ఒక పక్క బాగా. ఇలా కాలింది కదండి, దీన్ని స్టవ్ మీద పెట్టేద్దాం.
డైరెక్ట్గా స్టవ్ మీద వేసేద్దామండి. పుల్కాలు అలా పొంగితే వాటిని తీసేద్దాం. మంచిగా పొంగాయండి. అంతే. అలా అన్నీ కాల్చి పెట్టుకుందామండి. ఒకవైపు లైట్గా కాలనివ్వాలి, ఇంకోవైపు కొంచెం కాలనివ్వాలి. అప్పుడు స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఆ వైపు కొంచెం బాగా కాలనిద్దాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేద్దామండి. అంతే. ఒకవైపు బాగా కాలాలి, ఒకవైపు కొంచెం చిన్నగా కొంచెం బబుల్స్ లాగా వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ కాల్చి పెట్టుకుందామండి. పుల్కాలు అయిపోయాయండి. తిని చెప్దాం ఎలా ఉన్నాయో. మెత్తగా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మంచిగా బాగా వచ్చింది. పుల్కాలు అయిపోయాయండి. పుల్కాలోకి పాలకూర పన్నీరు తిని చెప్దాం ఎలా ఉందో. చాలా మెత్తగా వచ్చాయండి. బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పుల్కా చేయడం చాలా ఈజీ. మెత్తగా బాగుంది ఫ్రెండ్స్.
ఇక తీ ఫ్రెండ్.